కాంటెక్స్టువల్. ఎందుకు ఈ మాట ఇక్కడ వాడాడంటే వివాహ సంఘటన కాబట్టి. ఆయన తన వివాహము గురించి, ఆత్మ సంబంధ వివాహం గురించి, నా సమయము ఇంకను రాలేదు. That is the thing, that is the secret. అంతేగాని నీళ్లను ద్రాక్షరసం చేయడం ఆయనకి చిటికలో పని. ఇక్కడ ఒక ప్రకటన గ్రంథంలో ఒక వివాహం ఉంది, గొర్రెపిల్ల పెండ్లి విందుంది. ఇక్కడ కూడా పెండ్లి జరుగుతుంది కాబట్టి దానికి కాంటెక్స్చువల్గా దగ్గరగా ఉండటానికి నా సమయం ఇంకా రాలేదమ్మా, నాతో నీకేం పని, అది నీతో అయ్యేది కాదు, నా పని, నా అసైన్మెంటు, ఆ సమయం ఇంకా రాలే. కొన్ని చోట్ల ఏమన్నాడు, నా గడియ వచ్చి ఉన్నది అన్నాడు. ఇంకా సమయం ఆ యొక్క సిలువకు దగ్గర అవుతున్నప్పుడు నా గడియ వచ్చి ఉన్నది అన్నాడు. అది అక్కడ ఉన్నటువంటి మర్మం.